జై బీసీ. అందరికీ నమస్కారం. నా పేరు నాగిడి సాంబశివరావు. మనం ఆంధ్రప్రదేశ్లో దాదాపు 150 కులాల మంది ఉన్నాం. అలాగే 52% పైన ఉన్నాం. అలాగే మనం ముందుకెళ్తే ఎస్సీ ఎస్టీలు దాదాపు 120% పైన ఉన్నారు. 75% మనమే ఉండి ఒక 4% 5% దగ్గరికి వెళ్ళి మాకు ఓటు సీట్లు ఇవ్వండి, మాకు ఆ పదవులు ఇవ్వండి అని అడుగుతున్నారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది సమాజంలో? సో ఇంతవరకు మన పెద్దవాళ్ళు రకరకాలుగా వాళ్ళు పోరాటాలు చేశారు, కానీ అది మనకి సరిపోవడం లేదు. మనకి అంటే మా యువతకు అది సరిపోవడం లేదు. జనాభా మనం మొత్తం ఉండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సీట్లు అడగడం ఏంది? సో తప్పు వాళ్ళలో లేదు, తప్పు మనలో ఉంది. సో ఇప్పుడు దాకా ఉన్న సంఘాలు, సో వాళ్ళకి నచ్చిన 10 మంది కలిసి వాళ్ళ సంఘం పెట్టేసుకుని, మేము బీసీ సంఘం పెట్టేసుకున్నాం, జాతీయ సంఘం, రాష్ట్ర సంఘం, ఇంటర్నేషనల్ సంఘం, వీళ్ళు ఇలా చెప్పుకోవడమే కానీ వీళ్ళ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఒక ఓసీ నాయకుడు, పెద్ద నాయకుడు, ఆ పేర్లు అవసరం లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళకి ఒక గ్రామంలో ప్రెసిడెంట్ ఇచ్చిన వాల్యూ కూడా ఇవ్వరు, ఏదో ఒకరిద్దరికి. సో అసలు వాళ్ళలో తప్పు కాదు, అసలు మనలోనే తప్పు ఉంది, మన బీసీ కులాలలో తప్పు ఉంది. దానికి ఎక్కడో ఒక అడుగు పడాలి. ఆ అడుగు పడాలంటే సో ఏ ఒక్కలో కాదు, డెఫినెట్ గా రాష్ట్రంలో 151 కులాలలో ఆ కులంలో 5,000 మంది ఉండొచ్చు, 50 లక్షల మంది ఉండొచ్చు. ఎంతమంది ఉన్నా అన్ని కులాలు కలిపితేనే బీసీ కులం, రాజకీయంగా అందరూ కలిస్తేనే వాళ్ళు బీసీ జనాభా. ఆ విధంగా నేను కావచ్చు, మన బాబుజీ అన్న గారు కావచ్చు, మన హనుమంతరావు గారు కావచ్చు, మన నాని గారు కావచ్చు, వెంకటరమణ గారు కావచ్చు, అలాగే మన లలిత ప్రజాపతి గారు కావచ్చు, మేమందరం అనుకున్నది ఏంటంటే డెఫినెట్ గా ఇంతకు ముందు చేసిన తప్పులు మనం చేయకూడదు, మనమేదో అనుకుని మనం మీటింగ్ పెట్టేయకూడదు. సో డెఫినెట్ గా ప్రతి ఒక్కళ్ళ ఆలోచనలు మనం తీసుకోవాలి. సో వాళ్ళ ఆలోచనలు తీసుకోవడానికి మనం వివిధ ప్రాంతాల్లో వివిధ మీటింగ్లు పెట్టాం. ఆ విధంగా ఫస్ట్ మీటింగ్ విజయవాడలో పెట్టాం, అక్కడ 9 కులాల వచ్చారు. ఆ తర్వాత గుంటూరులో పెట్టాం, అక్కడ 13 కులాలు యాడ్ అయ్యారు, ఈ 9 కాకుండా. ఇప్పుడు ఈ రోజు పెట్టాం. నిజంగా చెప్పాలంటే మేము ఎక్స్పెక్ట్ చేసింది ఒక 5-6 కులాలు వస్తారనుకున్నాం, కానీ ఇక్కడికి 15 కులాలు ఎక్స్ట్రా వచ్చారు. సో అంటే అందు ఇంకోటి, మేము 9 విజయవాడలో పెట్టినప్పుడు 9 మందే పెట్టాం, అలాగే గుంటూరులో పెట్టినప్పుడు ఒక 20 మంది అయ్యాం, కానీ ఇక్కడ 81 మంది వచ్చారు. సో ఇదే విధంగా రాయలసీమలోను, అలాగే అది రాయలసీమలో 1, 2 అనుకున్నాం, అక్కడ పెట్టి ప్రతి ఒక్కరిని, వాళ్ళు ఏ కులమైనా కానీ ఎంత లేని వాళ్ళైనా కానీ వాళ్ళకి రాజకీయంగా ముందుకెళ్ళాలి, మన కులాలకు అండగా నిలవాలి, మన బీసీలందరూ కలిసి ఉండాలని ప్రతి ఒక్కరిని కలుపుకుంటాం.
స్పష్టంగా చెప్తున్నాం, అన్నగారు చెప్పినట్టు. సో ఎటువంటి ప్రసక్తి లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి రాజకీయ పదవులు అడిగే ఉద్దేశం లేదు, అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా మాకు లేదు. మేము మళ్ళీ చెప్తున్నాం, ఏ కులంలో ఎంతమంది ఎక్కడ ఎక్కువ ఉన్నారో డెఫినెట్ గా ఆ కులానికి ప్రాధాన్యత ఇస్తాం. వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనే కాదు, తక్కువ మంది ఉన్నా సరే అందరికీ ప్రతి కులానికి నేను పలానా నియోజకవర్గం నుండి పోటీ చేస్తాననే ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించి సంఘం రిజిస్ట్రేషన్ చేసి సభ్యత్వం స్టార్ట్ చేసి అక్కడ ప్రతి నియోజకవర్గంలో మినిమం 1,50,000 ఉంటారు మన వాళ్ళు. ఓసీలు మా అయితే 2 లక్షలు ఒక 50,000 ఉంటారు. సో అంటే ఎస్సీ ఎస్టీలతో కలుపుకొని సో ప్రతి నియోజకవర్గంలో 10,000 మందితో మీటింగ్లు పెట్టి అక్కడ ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ అభ్యర్థిని ప్రకటిస్తాం. సో ముందు మనం ముందుకెళ్ళాలంటే ముందు భయాన్ని వదిలేయండి, వాళ్ళు ఏదో చేస్తారు వాళ్ళు ఏం చేస్తారు, ఎవరిని ఏం చేయలేరు. సో మన దగ్గర ఇంకొకటి చాలా మంది చెప్తున్నారంటే డబ్బులు కావాలన్నారు, డబ్బులు ఎందుకు, నమ్మకం కావాలి. ఇతను వచ్చాడు, ఇతను నిలబడుతున్నాడు, ఇతను మన కోసం పోరాడుతున్నాడు అనే నమ్మకాన్ని మీరు క్రియేట్ చేయాలి. మీ రాష్ట్రం అంతా తిరిగి దేశం అంతా తిరిగి చేయవసరం ఆ ఉపయోగం కూడా లేదు. మీరు ఎక్కడి నుండి పోటీ చేయాలనుకుంటున్నారో అక్కడ ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి బీసీ గడప తొక్కండి, మన వారిని చైతన్యం చేయండి. ఓట్లు ఎందుకు పడవో మనం చూద్దాం, రాజ్యాధికారం ఎందుకు రాదో మళ్ళీ చూపిద్దామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఎంతసేపు రాజకీయంతో పాటు మనం అభివృద్ధి చెందాలంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా మీకు చేతనైన సహాయం చిన్నదా పెద్దదా పక్కన పెట్టేయండి. సో మీ దగ్గరికి ఏ బీసీ వచ్చినా చిన్నదో పెద్దదో సహాయం చేయండి. అదేవిధంగా నేను చేయగలిగింది ఏంటంటే, నేను 18 సంవత్సరాలుగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉంది. ఇంతకుముందు నేను మా కులాధ్యక్షులుగా చేసినప్పుడు ఒక చిన్న గదిలో ఒక 5గురికి మాత్రమే ట్రైనింగ్ ఇచ్చాను. కానీ మన వాళ్ళు అందరికీ చేయాలనే ఉద్దేశంతో హైదరాబాద్ లో ఆఫీస్ ఓపెన్ చేసి ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో బీటెక్ ఎంసీఏ చదివి జాబుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి జాబులు చేస్తున్నాం. ఆ విధంగా హైదరాబాద్ ఆఫీస్ పెట్టాం. ఆ విధంగా ఏ అవకాశం ఉన్నా మాకు ఫోన్ చేయండి. అలాగే మనం ముఖ్యంగా మనం ఇంతమంది ఉన్నారు, ఇంతమంది నాయకులు ఉన్నారు, కానీ మన వాయిస్ పెట్టుకెళ్తాం. ఎందుకంటే ప్రతి వ్యవస్థ, ఆ వ్యవస్థలో పాటు ప్రతి మీడియా రంగం, ప్రతి పత్రికా రంగం ఓసీల చేతిలో ఉంది. వాళ్ళు ఎందుకు పనికిరాని కూడా అనలిస్ట్ అంటారు మనోడు, అలాగే చూసి చదివేవాడిని కూడా అనలిస్ట్ అంటారు. కానీ మనోళ్ళు గంటల గంటలు మా పురాతనం నుండి చెప్తారు, కానీ మనోళ్ళు పట్టించుకోరు. సో ఇటువంటి వాళ్ళని సమాజానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెడుతున్నాము. ఎందుకంటే మన ఛానల్ పెట్టి అంత స్తోమత లేదు కాబట్టి డెఫినెట్ గా మీరందరూ మన బీసీ వేదిక యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని, అలాగే మీరందరూ నాయకులుగా సో మన బాబా అంబేద్కర్ గారు కావచ్చు, మిగతా వాళ్ళందరూ మనకి రాజ్యాంగం ఇచ్చారు. ఆ రాజ్యాంగంలో ఇచ్చే అద్భుతం ఏంటంటే మీరు ఎవరి దగ్గర ఎంతైనా తీసుకోండి, ఓటు మాత్రం ఎవరికి చూపించుకోండి. అలాగే డెఫినెట్ గా ఎవడు అక్రమంగా సంపాదించింది ఎంతైనా తీసుకురండి, ప్రతి ఒక్కరి దగ్గర తీసుకోండి, మీకు కావాల్సింది చేసుకోండి. ఓటు మాత్రం మన బీసీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఓటేయండి. ఆ విధంగా మేము ముందుకెళ్తున్నాం. మాతో కలిసి ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ప్రత్యేక ధన్యవాదాలు.